बिल्से पीडीपी ये अंतर में जब बीजेपी में का पड़ो ना ले आरएस के अंदर तो क्या बीजेपी कांग्रेसियन जब आए तो फिर फिर तो एक आराम है करना पड़ता है आकर एक आप फिर बोल पार में सीट मिल रही हो बीजेपी से आरएस भी बीजेपी एमपीसी की सीट तो आरएस भी है सीट మకడన ప్రక్రియలు చూశారు అన్నయ్య గారు సరేవన గారి బిల్లు ప్రెజెంట్మెంట్ చెల్వబారెడికి ఆర్గనైజియానికి కందాలైతే ఇది ప్రజలు తీర్పు సోదరుని గారికి బట్టి హ్యాండ్ చేయండి అతి భోగం భాగించురు వి మతమను కూడా వీడియో తీసి మెయిలకి ఒక పోతాయని అనుకోవడం జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత ఇవన్నీ చూడకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బహుశా ఇప్పుడు నితీష్ కుమార్ చంద్రబాబు నాయుడు ఉంటే కేంద్రంలో బిజెపి గవర్నమెంట్ కాదు మోడీ ప్రధానమంత్రి మరి మోడీ నాలుగు వందల సీట్లు వస్తాయనిపిస్తుంది మాయని చేసి దేశం చివరికి ఏ దేవుడు తిరిగిపోతే ఆ దేవుడు వ్యవసాయం చేసి ఫేషన్ వెళ్ళిపోతే ఫ్యాషన్ దేవుడు తిరిగిపోతే దేవుడు సూర్యుడు పోతే అడ్రవారి విష్ణు తిరిగిపోతే నీరు రావాలి పెట్టి ఇన్ని వ్యవసాయం చేసినా కూడా బీజేపీ చివరికి ఏ రామం ఉపయోగించుకుని అయోధ్య దేశమంతా గెలవడుతున్నాడు ఆ యోధ్య కాబట్టి ఆయన అనుసరించిన పాత్ర చాలా ఘోరమైనటువంటి పాత్ర అభివృద్ధి గొప్ప మతత్వాన్ని నేర్చుకుంటు రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా వాస్తవానికి అయితే మొట్టమొదటి కేంద్ర ప్రతి గుడి రాజ్యాంగ వ్యతిరేక అంత ఘోరమైనటువంటి దబ్బిత చేస్తే వాళ్ళ తయారు కూడా వచ్చింది